ప్రతి వాడా కూడా ఈ జై శ్రీరామ్ అనే నినాదం ఇలాగే కొనసాగుతుంది. ప్రతి నిత్యం జరిగే కార్యక్రమాల్లో భాగంగానే ఈ జై శ్రీరామ్ అనే మాట ఉంది. అయితే దీనిలో భాగంగానే ఏదైతే అయోధ్యలో జరుగుతున్నటువంటి బాలరామాయణ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం, అయోధ్యలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ప్రతిష్టాత్మకంగా చేపట్టారు కేంద్ర ప్రభుత్వం అంతా కూడా. పూర్తిగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఈ ఘడియల కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, రాజమండ్రి సమీపంలో ఉన్నటువంటి గాడాల గ్రామంలో ఏకంగా రామునికి సేవ చేసుకునే మాలలు కూడా ధరించి, ఏదైతే 7 రోజులు మాల ధరించి ప్రతిష్టాత్మకంగా ఉండి నిగ్రహంగా ఉండి పూర్తిగా 22వ తారీఖున విగ్రహ ప్రతిష్ఠ చేసిన అనంతరం మాలలు తీస్తారు. తీసిన తర్వాత పూజలు చేస్తారు. అసలు ఈ మాల ఎందుకు ధరించారు, ఈ మాల యొక్క ఉపయోగం ఏంటి, మాల ఎందుకు ఇలా చేశారనే కార్యక్రమాన్ని ఈ ఏదైతే గాఢాల్లో ఉన్నటువంటి వీరందరూ కూడా వేసిన వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, ఏం మీ పేరు?
జై శ్రీరామ్. నా పేరు జక్కంపూడి చక్కెరపండు.
ఎందుకు వేశారు ఈ మాల? ఎవరు చెప్పారు? ఎలాగా, ఎందుకని చేస్తున్నారు ఇదంతా?
మాకు చెప్పడం అనేది ఏమీ లేదండి. అంటే మాల వేసుకుంటేనే కానీ మనం ఇంత నిష్టగా చేయలేమని ఒక కృషితో మేమందరం కూడా ఇక్కడ మాల వేసుకోవడం జరిగింది. అదేవిధంగా కూడా ఇక్కడ మాల వేసుకుంటే మనం చేసే కార్యక్రమాలన్నీ కూడా కలిసి చేయడానికి అవకాశం ఉంటుందని మాల వేసుకున్నాం. అక్కడ మోడీ గారు ఎంతో కృషితో చేసేటువంటి కార్యక్రమానికి మనం ఉడతా సాయంగా ఇక్కడ కూడా ప్రతి వాడవాడ చేస్తున్నారు. ప్రతి వాడ కన్నా మా ఊరు మేము ఈ రామభక్తిగా ఎంతో గొప్పగా చేయాలనేసి ఈ కార్యక్రమం చేపట్టాం. ప్రతి ఊర్లో కూడా అక్షింతలు పంచిపెట్టారు. మా ఊర్లో అక్షింతలు పంచిపెట్టాలంటే ఊరంతా కూడా ఆంజనేయ స్వామి జెండా ఎగరాలని కంకణం కట్టుకుని మాకు బాగా సత్యనారాయణ గారు చేసినట్టు కృషితో జెండాలన్నీ కూడా పురమాయించాం. ఆ జెండాలో అక్షింతలు కలిపి పంచిపెట్టాలనేసి కార్యక్రమం పెట్టామండి రేపు పొద్దుట శనివారం. అలాగే 20వ తారీఖు 21వ తారీఖు ఆదివారం ఎంతో గొప్పగా గాడాల నుంచి కోరుకొండ, కోరుకొండ నుంచి రాజనగరం, రాజనగరం నుంచి దేవంచేరు, దేవంచేరు నుంచి కొంతమూరు, కొంతమూరు నుంచి గాడాల ర్యాలీ కూడా పెట్టాం భారీగా. అలాగే 22వ తారీఖు స్వామివారి విగ్రహ మహోత్సవం తర్వాత ఇక్కడ మా రామాలయం దగ్గర మేము ఎంతో వైభవంగా అన్న సమారాధన కూడా నిర్వహించాం. ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా మా గాడాల గ్రామస్తులు సహకారంతో చేస్తున్నాం.
ఈ మాల ధరించి ప్రతిరోజు మీరు ఏం చేస్తారు? ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏం చేస్తారు? ఎట్లా చేస్తారు?
ఉదయం పూజ చేస్తాం సార్. ఉదయం పూజ చేస్తాం. పంతులు గారు వస్తారు, ఒక గంట సేపు పూజ ఉంటుందండి. అలాగే సాయంత్రం కూడా పూజ చేస్తారు. మిగతా టైంలో ఈ కార్యక్రమానికి సంబంధించి ఏ పని చేయాలనుకున్నా స్వాములందరం కలిసి వెళ్ళి ఒక చందా అడగాలన్నా, ఒక పనికి వెళ్ళాలన్నా ఈ 7 రోజులు కూడా స్వామివారి పని మీదే మాలేసుకుని స్వామివారికి మా వంతు సాయం ఎంతవరకు చేయగలమో అది మేము చేయాలనేసి నిర్ణయించుకున్నాం.
ఇప్పుడు అసలు ఈ కార్యక్రమానికి రాముల వారు మాల వేయాలి, వేసిన తర్వాత ఇలా చేయాలి అనేది ఏమన్నా మీకు ఏమన్నా ఒక ఉదాహరణ ఏమైనా ఉందా?
అలాంటి అవగాహన ఏమీ లేదండి. మాల వేసుకోలేకపోతే మనం పోగలలేమండి. ఇక్కడ మనం అంటే ఎవరి పనికి వాళ్ళు వెళ్ళిపోతాం, సమయానికి రాలేము. మాల అనేది వేసుకుంటే ఆ స్వామివారి అనుగ్రహంతో మనం ఇక్కడే ఉంటాం. ఎక్కడికైనా వెళ్ళాలంటే 10 మంది కలిసి వెళ్తామనేసి ఆలోచనతో మాల వేసుకున్నాం.
ఏం చేయాలన్నా, ఏ సేవా కార్యక్రమం చేయాలన్నా, ఇప్పుడు అక్షంతలు పంచిపెట్టే కార్యక్రమాన్ని కూడా మీరే చేస్తున్నారు మొత్తం.
మొత్తం గాడాల్లో మేమే కాదండి, మొత్తం మాతలందరూ కూడా వచ్చి ఆడవాళ్లతో పంచిపెట్టిస్తామండి.
ఇదంతా చేసినందుకు ఎట్లా ఉంది? అలాగే అయోధ్యలో ఆ విగ్రహం ప్రతిష్ఠించేటప్పుడు మీ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి? అందరూ సాధారణంగా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, అందులో మీరు ప్రత్యేకంగా మాల వేసుకొని మరీ సేవ చేస్తున్నారు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మాకు చాలా సంతోషంగా ఉందండి. ఇటువంటి భాగ్యాన్ని కల్పించిన రామచంద్రమూర్తికి శిరసా పాదాభి వందనాలండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇది జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని మారుమోగుతుంది ప్రస్తుతం ఆ గాడాల గ్రామం అంతా కూడా. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా చూసినటువంటి ఏదైతే ఈ బాసా సత్యనారాయణ గారు చేసినటువంటి ఈ సేవా కార్యక్రమంలో భాగంగానే వీరందరూ కూడా యువకులు అందరూ కూడా మొత్తం అందరూ ఈ మాల ధరించి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు ఇలాగ ప్రతి చోట కూడా జరిగితే మొత్తం ఆ జై శ్రీరామ్ నినాదం మొత్తం దేశవ్యాప్తంగా కూడా జరుగుతుందని చెప్పేసి కోరుకుందాం.